స్థానిక నాలం భీమరాజు వీధిలోని ప్రాచీన దేవాలయం శ్రీ సిద్ధి లక్ష్మి వినాయకుడి చవితి నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఏడవ తేదీ నుండి ప్రారంభం కానున్నాయి ఆ ఉత్సవాలకు సంబంధించిన రాట ముహూర్తం వేడుక ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జరిగింది ఆలయ అర్చకులు మంత్రోచ్చనాల మధ్య ఆలయ కమిటీ సభ్యులు మాటూరి రంగారావు శెట్టి జగదీష్ మాటూరి సిద్ధు ఎంఎన్ రావు తదితర పెద్దలు రాట ఉంచే గోతిలో పసుపు కుంకుమ క్షీరాభిషేకం చేశారు అనంతరం ఆలయ కమిటీ సభ్యులంతా కలిసి రాట నిల్చోబెట్టారు ఈ సందర్భంగా శెట్టి జగదీష్ మాట్లాడుతూ ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిందన్నారు భక్తుల కోరికలు తీర్చే స్వామిగా ఇక్కడ వినాయకుడు ఏళ్ల తరబడి పూజలు అందుకుంటున్నారని వివరించారు వరకు ఇప్పటి ప్రభుత్వం ఆలయం యొక్క బాగోలు చూసుకునేదని తదనంతరం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదేళ్ల పాటు ఆలయం అభివృద్ధి కానీ ఆలయం ఉత్సవాలు కానీ గత ప్రభుత్వం చేయలేదని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో మధ్య నారాయణరావు నల్లం బ్రింగ్ మల్ల నారాయణ డాల్డా మురళి కొత్త రాజేష్ మోతుమరి లలిత కుపర్తి మురళి పింకేష్ సోహన్ బద్రి అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు దర్గస్టియన్ గుడి ఈ దేవుని నమ్మకంతో కనిపించారండి అది అప్పటి నుంచి కూడా ఈ గుడి చాలా ఫేమస్ అయింది అది కాకుండా మన భో మన పొరం దేశ్వర భువనేశ్వరం గారు కూడా బాబుగారు లాస్ట్ టైం వినాయక వారికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకుని బాబుగారికి మళ్ళీ బయలు వచ్చినటువంటి మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుని నూట నూట ఎనిమిది గంటలు కొట్టేసి వెళ్ళారు అలాగే అయిన ఉన్నట్టు మన వినాయకుడికి ఎలక వాహనం నంది వాహనం గజస్తంభం ఉంటుంది ఇంకెక్కడ ఉండవు ఓన్లీ అయిన ఉంటుంది ఇక్కడ ఉంటుంది ఈ గుడి చాలా పురాతనమైనది ఎమ్మెల్యే గారు గత ఆరు సంవత్సరాల నుంచి ఈ గుడిని సరిగ్గా పట్టించుకుంటుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారు ముందు నెగ్గిన వెంటనే ముందు పెయింట్లు వేయించమని ఉత్సవాలు అందరినీ కలుపుకొని రంగరంగ వైభవంగా చేయాలని చెప్పారు సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి ఉత్సవాలు మొదలవుతాయి రోజుకి ఒక కార్యక్రమం జరుగుతుంది ఏడో తారీఖుని నవరాత్రి ఉత్సవాల ప్రారంభం ఎనిమిదో తారీఖు ఉదయం గణపతి కళ్యాణం గణపతి హోమం ఎనిమిదో తారీఖు సాయంత్రం వెంకటేశ్వర కళ్యాణం సోమవారం నాడు శాస్త్ర దీపాలంకరణ మంగళవారం నాడు పల్లకి సేవ బుధవారం నాడు గణపతి కళ్యాణం గురువార్నాడు నగర సేవ శుక్రవారం సహ మన కుంకుమ పూజలు శనివారం నాడు అన్నవారం నుంచి సత్యానామూర్తి కళ్యాణం అన్నవారం నుంచి బంధు పురోహితులను తీసుకొచ్చి సత్యానామూర్తి కళ్యాణం చేస్తాను నిర్ణయించుకున్నాం ఈ అవసరం అలాగే డైలీ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని వాసారి చెప్పారు అని చేత ఎమ్మెల్యే గారు ఆచారంలో ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా బాగా చేయాలని నిర్ణయించుకున్నాము గురు సిద్ధి గణపతి దేవాలయం మూడు వందల సంవత్సరాలు జరుగుతుంది నూట డెబ్బై ఏళ్ళ క్రితం ఆనకట్ట కట్టినప్పుడు కాటన్ ద్వారా టీవీ తీసుకోవడానికి వచ్చి గంట ఇచ్చిన తర్వాత అయినా పని అయ్యాక సో అప్పటి నుంచి నిర్విఘ్నంగా జరుగుతుంటే ఒక ఆరు సంవత్సరాల నుంచి మనకు ప్రభుత్వం అయ్యాక కొంచెం సరిగ్గా ఉత్సవాలు చేయలేదు ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చింది మనకి కోట ప్రభుత్వం వచ్చాక మన ఎమ్మెల్యే వాది రవాస్ గారు అన్నీ బాగా జరుగుతున్నాయి ఇప్పుడు దీనికి మళ్ళీ రంగులేసి వేసి మళ్ళీ చాలా బాగా చేయడానికి ఈ కమిటీ సిద్ధమైన అందరూ చాలా బాగా చేస్తున్నారు కి అందరూ కూడా ఈ దేవునికి దేవుడి ఆశీస్సు తీసుకొస్తుంది రాజమండ్రిలో గోదావరి ఉన్న నాలం భీమరాజు వీధిలో ఉన్న శ్రీ సిద్ధి లక్ష్మి వినాయక ఆలయం విశిష్టత చాలా ప్రాముఖ్యమైనది నూట డెబ్భై మూడేళ్ళ సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ వేచి ఉన్న స్వామివారి ముందు ధ్వజస్తంభం ఉన్న ఏకైక వినాయక ఆలయం మన జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఐనివిల్లి తర్వాత అంత ప్రసిద్ధిగాంచిన మన నాలం భీమరాజు వీధి సిద్ధి వినాయక ఆలయం ఇక్కడ ఎంతోమంది ఆరు కానీ పదకొండు కానీ కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ వాళ్ళు మొక్కుకున్నప్పుడు మొక్కుకున్నవన్నీ కూడా వారికి తీరిన జ్ఞాపకాలు వాళ్ళ కథలు ఎన్నో చెప్తారు అలాగా కాటన్ దొరగారు ఇక్కడ గంట ఇవ్వడమే కాదు ఇక్కడ ఎంతోమంది సెలబ్రిటీ గుడి ఉంటారు చూడండి ఎంతోమంది సెలబ్రిటీస్ రాజకీయ నాయకులు తర్వాత ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ దర్శించుకున్న తర్వాత ఎంతో మంచి జరిగిందని ఎన్నో కథలుగా చెప్తారు మా ముందు సాక్ష్యాలుగా ఉన్నాయి ఇలాగున్నది రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఎంతో అభివృద్ధి చెంది తెలుగుదేశం ప్రభుత్వంలో గత కొన్ని ఏళ్ళుగా కూడా కొంత వెనకబడంతో మళ్ళీ ఇప్పుడు మనం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే ఆదిరెడ్డి గారి చదువుతో దీనికి మా బృందం అందరూ కూడా రంగులు వేయడం దగ్గర నుంచి అన్నీ కూడా మొదలుపెట్టి నవరాత్రులు వెంకటేశ్వరి తిరుపతిలో ఎలా జరుగుతాయో అంత వైభవంగా కూడా ఇక్కడ ఎంతో నవరాత్రులు బాగా జరుపుతాము ప్రతి ఒక్కళ్ళు కూడా అని వచ్చి దర్శించుకొని స్వామివారి మహిమ మీ కళ్ళారా చూడాలని కోరుకుంటున్నాం